Hi అండి, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో 10 నుంచి 15 నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లానే కాదండి, డిన్నర్గా అయినా చేసుకోవచ్చు. ఇందులోకి ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల సొరకాయ తురుము వేసుకోవాలి. సొరకాయ ముదురుదైతే పైన తొక్క తీసేసుకోండి, లేతదైతే తొక్కతోనే తురుముకోవచ్చు. ఇందులోకి 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, పచ్చివేనండి, వేయించినవి కాదు. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. 1 కప్పు గోధుమ పిండి, అలాగే 1 కప్పు బియ్యం పిండిని తీసుకోండి. మీరు కావాలంటే శనగపిండి, జొన్నపిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. లేదా అచ్చం 2 కప్పులు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, 2 కప్పులు బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. ముందు నీళ్ళేమీ పోయకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సొరకాయలో వాటర్ ఉంటాయి కదా, అవే సరిపోతాయి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు నాననివ్వండి. టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడు అయినా చేసుకోవచ్చు. కొంచెం పిండి నానిందంటే ఇంకొంచెం సాఫ్ట్గా వస్తాయి. 10 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రొట్టెల్లాగా ఒత్తుకోవాలి. ఈ రొట్టెలు చేసుకోవడానికి ఏదైనా తడి క్లాత్ని కానీ, కర్చీఫ్ని కానీ, బటర్ పేపర్ కానీ తీసుకోండి. నేను ఇక్కడ కర్చీఫ్ని తడి చేసుకుని తీసుకుని ఈ విధంగా రొట్టెలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఈ రొట్టెని తీసుకుని పెనం మీద వేసేసుకోండి. క్లాతే కదండి, కాలదు. చక్కగా వేసేసుకుని తీసేయొచ్చు. పైన పచ్చితనం తగ్గే వరకు కాలనివ్వండి. పచ్చితనం తగ్గిన తర్వాత మరికొంచెం ఆయిల్ వేసుకుని రెండో వైపుకు తిప్పేసుకోవాలి. రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా రొట్టెలా చేసుకుని కాల్చుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి కానీ డిన్నర్లోకి కానీ ఏ పిండిలు లేకపోయినా సొరకాయ తురుముకుని ఈజీగా చేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.